మున్నూరు కాపు సంఘం రాష్ట్ర ఎన్నికల భాగంగా ప్రతి గ్రామ కమిటీ నుండి అధ్యక్ష కార్యదర్శులు తప్పనిసరిగా ఓటర్ నమోదు కోసం వివరాలు ఇవ్వాలని ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొండా దేవయ్య అన్నారు. శనివారం VEMULAWADAలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలోని ఇరవై ఐదు వేల గ్రామ కమిటీల అధ్యక్ష కార్యదర్శులు తప్పనిసరిగా తమ వివరాలు అందజేస్తేనే ఓటర్ లిస్టు పూర్తవుతుందని చెప్పారు. తెలంగాణలో ఇప్పటికే అన్ని జిల్లాల్లో సమావేశాలు నిర్వహించి ఓటర్ నమోదు ప్రక్రియను వేగవంతం చేశామన్నారు. ఇరవై ఐదు వేల గ్రామ కమిటీలు యాభై వేల మంది ఓటర్లతో ప్రజాస్వామ్యబద్ధంగా ఒకేసారి రాష్ట్రంలోని నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో బ్యాలెట్ పద్ధతిన ఒకే రోజు ఎన్నిక నిర్వహించే అవకాశం ఉంటుందని తెలిపారు. మే చివరి నాటికి ఓటర్ లిస్టు పూర్తి చేసి అపెక్స్ కమిటీకి అప్పగిస్తామని ఆయన తెలిపారు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఓటు నమోదు చేసుకోవాలని మరోసారి సూచించారు. ఒకే సంఘం ఒకే కులం పేరుతో జరిగే ఈ ఎన్నికల్లో ఎవరైనా పోటీ చేయవచ్చునని తాను కూడా బరిలో ఉండబోతున్నారని తెలిపారు.
తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఒకే కులం ఒకే సంఘము రాష్ట్ర కమిటీ ఎన్నికలు మన ఇప్పుడు త్వరలో ఎన్నిక జరుగుతుంది. దానిలో ఇదివరకు యునానిమస్గానే ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు మాత్రము ప్రతి గ్రామ అధ్యక్షుడు కార్యదర్శి ఓటు ద్వారానే ఎన్నుకోవాలని రాష్ట్ర కమిటీ తీర్మానం చేసింది. కాబట్టి ఇప్పుడు ఇదివరకు ఈ గత ఒక వారం రోజుల నుండి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం తర్వాత రాష్ట్ర కమిటీ తీర్మానం మేరకు ప్రతి జిల్లాలో ఒక అడగు కమిటీ, ఒక ఎలక్షన్ మన ఆరుగురు సభ్యులతో కార్యనిర్వాహక కమిటీ సభ్యులను ప్రతి నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది జిల్లా అధ్యక్షుడి ద్వారా. మరి ఇప్పటి వరకు ఫస్ట్ రాజన్న సిరిసిల్ల జిల్లా మనతో పాటుగా పదిహేను జిల్లాలు ఇక్కడ ఇప్పుడు ఈ ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఆదిలాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జగిత్యాల్, ఇంకా మన నిర్మల్, కామారెడ్డి, ఇక్కడ మన వరంగల్, మన ఏది ములుగు, మన మహబూబాబాద్, జనగాం, భూపాలపల్లి, హన్మకొండ, ఇన్ని సిద్దిపేట, ఈరోజు ఈ పదిహేను జిల్లాల్లో ఈ ప్రెస్ మీట్ రౌండ్ టేబుల్ సమావేశాలు పూర్తయినవి. దానిలో ప్రతి ఒక్క జిల్లా అధ్యక్షుడు ఒక ఆరుగురు నియోజకవర్గంలో కమిటీ సభ్యులను ఏర్పాటు చేసి మండల అధ్యక్షుల ద్వారా ప్రతి గ్రామంలో అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల డాటా సేకరించి రాష్ట్ర కమిటీకి ఇవ్వడం జరుగుతుంది. ఇలా అలాగే నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ముప్పై మూడు జిల్లాల్లో ఈ కార్యక్రమాలు ప్రెస్ మీట్లను కంప్లీట్ చేసి డాటా ఈ నెలాఖరు వరకు సేకరించేసి రాష్ట్ర కమిటీకి అందజేసిన తర్వాత ఎలక్షన్ కమిటీ రాష్ట్ర కమిటీ ద్వారా మరి అపెక్స్ కౌన్సిల్ మన గౌరవ చైర్మన్ బండి సంజయ్ గారు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు, రాజ్యసభ సభ్యులు, మరి అపెక్స్ కౌన్సిల్ చైర్మన్ మన ప్రభుత్వ విప్ are Srinivas గారు, మరి ఇంకా ఫస్ట్ ఒకే కులం ఒకే సంఘం నిర్మాణం అప్పుడు ఫౌండర్గా ఉన్న ఇద్దరు గంగుల కమలాకర్ గారు బీసీ శాఖ మంత్రివర్యులు, మాజీ కరీంనగర్ ఎమ్మెల్యే గారు గంగుల కమలాకర్ అన్న గారు, మరి వద్దిరాజు రవిచంద్ర గారు రాజ్యసభ సభ్యులు, ఈ సంఘానికి గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు. వీరి నలుగురికి ఈ డాటా ఇవ్వడం జరుగుతుంది. వారి ద్వారా ఒక ఎలక్షన్ కమిటీ ఏర్పాటు చేస్తారు. దాని ద్వారానే ఈ నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. మరి నామినేషన్లు అయిన తర్వాత బ్యాలెట్ పేపర్ ద్వారా నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ముప్పై మూడు జిల్లా అధ్యక్షులకు బ్యాలెట్ పేపర్లన్నీ వారికి అప్పచెప్పడం జరుగుతుంది. వారి ద్వారానే ప్రతి ఒక్క నియోజకవర్గంలో గ్రామ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి ఓటు ద్వారానే ఎన్నికల ద్వారా ఒకే రోజు నూట పంతొమ్మిది నియోజకవర్గాల ఎలక్షన్ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. మన మున్నూరు కాపులందరూ కూడా ఒక ఐకమత్యంగా సుమారు ఈరోజు ఒక ఇరవై ఐదు వేల గ్రామ సంఘాలు, మండల సంఘాలు, ఈరోజు పరపతి సంఘాలు కానీ అనుబంధ సంఘాలు కానీ యాభై వేల మంది ఈ ఓటింగ్లో పాల్గొంటారు. కాబట్టి అందరం కూడా ఈ ఎన్నిక సజావుగా జరిగేటట్టు ప్రతి ఒక్క మున్నూరు కాపుకుల బాంధవ్యులు అందరూ కూడా సహకరించాలి. ఎవరు కూడా వాట్సాప్లో, సోషల్ మీడియాలో ఎన్ని రకాల మా ఫోటోలు పంపించండి, మీ లిస్టు పంపించండి, కోఆర్డినేటర్లని ఇది అదని పంపమని చెప్తారు. దయచేసి ఎవరి మాటలు నమ్మవద్దు. మీరు ఏమైనా కావాలంటే బండి సంజయ్ అన్న గారిని, ఆ శ్రీనివాస్ గారిని, గంగుల కమలాకర్ గారిని, రవిచంద్ర గారితో మీరు మాట్లాడవచ్చు. వారి ద్వారానే, నలుగురి ద్వారానే ఈ రాష్ట్ర కమిటీ ఎన్నిక జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాను. ముప్పై మూడు జిల్లా అధ్యక్షులు కూడా మీరు కూడా మీ ఉన్న గ్రామ మండల సంఘాలు అందరూ కూడా లిస్టు మీరు సేకరించి మీరు సంతకాలు చేసి పంపిస్తే దాని ద్వారానే బ్యాలెట్ పేపర్లు మీకు అందరు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓట సజావుగా జరగాలి. ఈ రాష్ట్ర కమిటీ ఎన్నిక ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలి. ఎందుకంటే గత రెండు దశాబ్దాల నుంచి కూడా నేను పనిచేస్తున్నాను. మరి కొండదేవన్న మరి ఎప్పుడు కూడా యునానిమస్ అని అనుకుంటారు. నేను ఈ రాష్ట్ర కమిటీ ఎన్నికల్లో పాల్గొంటాను. ఇంకా ఎవరైనా అధ్యక్షులుగా పోటీ చేయాలనుకున్న వారు ఈ అధ్యక్షులు ఎన్నికల్లో పోటీ చేయొచ్చు, ప్రధాన కార్యదర్శిగా పోటీ చేయొచ్చు, కోశాధికారి పోటీ చేయొచ్చు. దీన్ని మనం అందరం కూడా కష్టపడి ఎన్నికలు చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మన నిధులు, మన కార్పొరేషన్ ప్రకటించినారు, నిధులు సాధించుకోవాలి. ప్రతి రెండు ఎకరాల జిల్లా కేంద్రంలో భూమి సాధించుకొని బాలబాలికల హాస్టల్ బిల్డింగ్ కట్టించుకోవాలి. రేపు కులగణలో మనము వెనుకబడిపోయినాము. మనకు పేరు పక్కన రావు రెడ్డి అని ఉండడం వల్ల మనము మనము సర్వేలో తక్కువ వచ్చింది. ఈరోజు నలభై లక్షల మంది ఉంటే పదమూడు లక్షలకు వెళ్ళిపోయినాము, ఐదో స్థానంకి వెళ్ళిపోయినాము, మూడున్నర శాతంకి వెళ్ళిపోయినాం. కాబట్టి రేపు మీ పేరు పక్కన కూడా కేంద్ర ప్రభుత్వము మరి కులగ జనగణనలో కులగణన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారు ఇప్పుడు ఈ కులగణన చేపిస్తున్నారు. కాబట్టి మరి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా మన వాళ్ళందరూ మున్నూరు కాపు పటేల్ అని మీరు రాయించుకుంటే మన సర్వేలు వస్తే రేపు దాని ద్వారానే రేపు మన పిల్లలకు ఉద్యోగాలు, విద్య అన్నీ కూడా రేపు రాజకీయాల్లో కూడా అందరికీ కూడా సముచిత స్థానం లభిస్తుందని కూడా నేను తెలియజేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఈ ఎలక్షన్ను అందరూ కూడా సజావుగా జరిగేందుకు ప్రతి ఒక్కరు సహకరించాలి. ముప్పై మూడు జిల్లా అధ్యక్షులు, ప్రతి ఒక్క మండల గ్రామ స్థాయి అధ్యక్ష కమిటీ సభ్యులు, రాష్ట్ర కమిటీ సభ్యులు అందరూ కూడా సహకరించాలని నేను కోరుతున్నాను.